స్టూడెంట్స్ ఉంటే భద్రం అనుకున్నా, కానీ
సార్ సార్ ఆ నాగేశ్వరరావు జైలు నుంచి తప్పించుకున్నాడట సార్.
రాణే, మనోళ్ళు నలభై మంది ఉన్నారు.
ఆడు తప్పించుకొచ్చిన జైలుకి నాలుగు వందల మంది కాపలా ఉన్నారు సార్. ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
ఆ నా కొడుకు వచ్చినట్టు ఉండాడు, నరికేయండి వాణ్ణి. ఏంద్రా చూస్తుంటారు, పోయి నరికేయండి.
హత్య కాదు, హెచ్చరిక. నెత్తురుతో రాసిన హెచ్చరిక.
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు కాదు, టైగర్ నాగేశ్వరరావు.
ఎప్పుడో ఏ చిన్న వయసులోనో ఇంకిపోయిన కన్నీళ్లు, సారా చనిపోయినప్పుడు కూడా రాని కన్నీళ్లు.